గురకకి మన ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళకి గురక ఉంటుంది, గురకకు కూడా మెడిసిన్ ఉంది అని చెప్తున్నారు. వర్మ గారు, గురకకు ఉన్న మెడిసిన్ ఏంటి? అసలు అది ఏ లిక్విడ్ రూపంలో ఉందా, టాబ్లెట్ రూపంలో ఉందా, అందులో ఎలా పనిచేస్తుంది మాకు ఒకసారి చెప్పండి.
గురక అనేది Dee Snor మేడం, సిరప్ ఫామ్లో ఉంటుంది. ఇది పేరు Dee Snor. ఇది హెర్బల్ ప్రోడక్ట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పనుకున్న ముందు ప్రతిరోజు ఒక మూత 10 ml డైరెక్ట్గా తీసుకోవాలి.
ఎక్కడ, ముక్కులోనో నోట్లోనో?
డైరెక్ట్గా నోట్లో తీసుకోవాలి. పనుకునే ముందు ఏం మిక్స్ చేయకూడదు. ఎవ్రీ డే రిజల్ట్ కనిపిస్తుంది. మినిమం 2 months course వాడినట్లయితే పర్మనెంట్ శాశ్వతంగా పోయే ఆస్కారం ఉందన్నమాట. దాని తర్వాత కూడా మనం కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలన్నమాట. మసాలా ఫుడ్స్, కొంచెం ఎక్సర్సైజ్ చేయడాలు అయితే రాకుండా ఉంటుంది. సో మినిమం 2 months అయితే వాడాలి. కానీ ఒక బాటిల్తోనే మనకు 30% 40% రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
రోజు రాత్రి పడుకోబోయే ముందు
ఒక మూత 10 ml బాగా షేక్ చేసి ఒక మూత తాగినట్లయితే మంచి నిద్ర వస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ రిమూవ్ చేస్తుంది. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏమైనా ఉంటే కూడా రిమూవ్ చేస్తుంది, కొలెస్ట్రాల్ మోషన్ రూపంలో బయట పంపిస్తుంది. గురక రావడానికి కూడా కారణాలు చాలా ఉన్నాయన్నమాట.
అవును.
వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల రావచ్చు, మెంటల్ టెన్షన్ ఎక్కువైనా రావచ్చు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువైనా రావచ్చు, కొలెస్ట్రాల్ ప్రాబ్లం రావచ్చు, మద్యపానం ధూమపానం వల్ల రావచ్చు, వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల రావచ్చు.
అవును.
కానీ ఇప్పుడు సైంటిఫిక్గా ప్రూవ్ అయిందంటే బాడీకి సరిగా ఆక్సిజన్ అందకపోయినా కూడా మెంటల్ టెన్షన్ వస్తూ ఉందంట.
అవును.
రెండో వచ్చేసి లంగ్స్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా వస్తుందన్నమాట.